గురువు అనగా అజ్ఞానమనే చీకటిని తొలగించి జ్ఞానమునిచ్చి జీవితంలో వెలుగులను నింపేవారని అర్థం. పొందిన జ్ఞానమును పరుల ప్రయోజనం కోసం సదుపయోగం చేసినప్పుడే విద్యార్థి జీవితానికి పరిపూర్ణ అర్థం వెలువడుతుంది. ఆదియోగి పరమశివుడు సప్త ఋషులకు జ్ఞానబోధ చేసిన పౌర్ణమియే గురు పూర్ణిమ అని ప్రసిద్ధి. కాబట్టి జ్ఞానం, సుఖము, పవిత్రత, శాంతి, శక్తి, దయ, ఆనందములనే సప్త గుణములను పెంపొందించుకొని వ్యక్తిత్వ వికాస పూర్ణిమను ఆచరించండి. పెంచి పోషించిన తల్లిదండ్రులను ప్రథమ గురువులుగా భావించి వృద్ధాప్య దశలో వారిని ఆదుకోవడం ద్వారా బాధ్యతా పూర్ణిమను చేసుకోండి. విద్యా బుద్ధులు నేర్పించి ఉపాధికి విత్తనం వేసే ఉపాధ్యాయులకు సత్ప్రవర్తన ద్వారా విలువలతో కూడిన ఉద్యోగ వ్యాపారాలను చేస్తూ పేరు ప్రఖ్యాతులను తెచ్చే గురుదక్షిణ ఇవ్వండి. మనసులోని భయం, ఆందోళన, నిరాశ అనే చీకట్లను తొలగించి ధైర్యం, ఆత్మవిశ్వాసం, క్రమశిక్షణ అనే దివ్య జ్యోతులను వెలిగించే పరమాత్ముని స్మరణ అనే ఆధ్యాత్మిక పూర్ణిమను జరుపుకోండి. గురు పూర్ణిమ శుభాకాంక్షలు.